మన జీవితంలో నీతులు, సామెతలు, శ్లోకాలు ఇవన్నీ మార్గం చూపుతాయి కానీ మన గమ్యాన్ని చేరవు. నీతులు నీడనివ్వవు, అవి దారిని చూపుతాయి కాని నీడలాంటి రక్షణ ఇవ్వవు. సామెతలు సందేహాలను తగ్గిస్తాయి కాని వాటిని పూర్తిగా తొలగించలేవు. మంచి మాటలు మనసును ప్రశాంతం చేస్తాయి కాని మరణాన్ని ఆపలేవు. శ్లోకాలు మనలో సానుకూలతను నింపుతాయి కాని ప్రవాహాన్ని మార్చే శక్తి కృషిలోనే ఉంటుంది. తత్వాలు మార్గం చూపుతాయి కాని తలరాతను మార్చలేవు. నిజమైన మార్పు, నిజమైన గెలుపు కష్టపడి చేసే పనిలోనే దాగి ఉంటుంది. నీ కృషినే నీ విధిగా మార్చుకో. ప్రతిరోజు, ప్రతీక్షణం నీ శ్రమతో నీ జీవితాన్ని రూపుదిద్దుకో. అదే జీవితం యొక్క పరమావధి మిత్రమా. కృషి, పట్టుదల, విజయం.